కృష్ణా నదికి కృష్ణా నుండి నీళ్లు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు గోదావరికెళ్ళి తేవాలనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. లేకపోతే నీళ్లు లేకపోతే అధ్యక్ష, రేపు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మంచినీళ్లు లేకపోతే హైదరాబాద్ నగరం కూడా ఎడారిగా మారిపోతుంది, ఎండిపోతుంది. రేపు నీళ్లు తాగడానికి కూడా నీళ్లు ఉండని పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈరోజు జంట నగరాలకు ఉండేటువంటి జలాశయాలు హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ పునరుజ్జీవించేలాగా ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టులను రూపకల్పన చేస్తున్నామని ప్రభుత్వం చెప్పడం మనందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఎల్లంపల్లి నుంచి మరో ఇరవై టీఎంసీల గోదావరి నీళ్లను తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా ఇది. ఆ రోజు ఎట్లయితే కృష్ణా వాటర్ తెచ్చి హైదరాబాద్కి ఈరోజు ఇస్తున్నామో, రేపు రాబోయేటువంటి రోజుల్లో పెరిగే జనాభాకు అనుగుణంగా రేపు ఎల్లంపల్లి నుంచి తెచ్చే ఇరవై టీఎంసీల నీరు కూడా ఇది ఒక మంచి కార్యక్రమము. ఆ నీటి ద్వారా మూసీ నీళ్లను మూసీలో కూడా కలిపి స్వచ్ఛమైన నీటిని ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేయడము ఈ ప్రభుత్వాన్ని మనం అభి అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా అధ్యక్ష. హైదరాబాద్ వరద నీటిను మనం చాలా సందర్భాల్లో ఇంతకుముందు కూడా నేను చెప్పిన అధ్యక్ష, వర వరద నీటిని నివారించాలంటే ఈరోజు ఐదు వేల ఆరు వేల కోట్లు దాదాపు పెట్టారు అధ్యక్ష బడ్జెట్లో. వర్షం పడితేనే, అందుకే చెప్పిన అధ్యక్ష, మంచి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చెప్పేది, నిజంగా మాకు చెప్పేదేమో రాదట్లా, బ్రహ్మాండంగా హైదరాబాద్ను ఇస్లాంబుల్ చేస్తామన్నారు, హైదరాబాద్ను లండన్ చేస్తామన్నారు, హైదరాబాద్ను మహానగరం చేస్తామన్నారు. నిజంగా నేను ఆ మాటలతోనైతే చాలా సంతోషపడేది అధ్యక్ష. నేను ఎమ్మెల్యేగా రాలేదేమో కానీ కేసీఆర్ ఏదో చేస్తా అంటున్నాడు, చేస్తాడేమో అని ఆలోచించినాం మేము. కానీ పది సంవత్సరాల్లో చెప్పిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాట మీ ద్వారా తెలియపరుస్తున్నా అధ్యక్ష. అందుకే దేశంలో ఎక్కడ లేని విధంగా అద్భుతమైనటువంటి ఈరోజు అద్భుతమైనటువంటి గాంధీ సరోవర్గా హైదరాబాద్లోని బాపుఘట్ను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన అధ్యక్ష. నిజంగా బాపుఘట్, బాపు గారు ఉన్నారే కాబట్టి మనం ఇక్కడ స్వాతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, స్వాతంత్రంగా ఉండగలుగుతున్నాం. గాంధీజీ తెచ్చినటువంటి ఈ స్వాతంత్రం కోసం ఆయన చేసినటువంటి కృషిని అందరము ఎప్పుడు తరతరాలు గుర్తుండే విధంగా ఆ బాపుఘట్ను నిర్మించాలనేటువంటి ఆలోచన కూడా అధ్యక్ష ఎవరు చేయలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి మన ప్రభుత్వం చేసింది కాబట్టి దీన్ని కూడా మనందరం కూడా స్వాగతించాలనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా అధ్యక్ష. ఉస్మానియా హాస్పిటల్ అధ్యక్ష, హైదరాబాద్ నగరానికి సంబంధించి మీ అందరికి సంబంధించే ఇవన్నీ చెప్తున్నా అధ్యక్ష. ఉస్మానియా హాస్పిటల్ ఎలా ఉంది అధ్యక్ష?
నేను చదువుకునే రోజుల్లో ఉస్మానియాకు పోతే బ్రహ్మాండంగా ఉండేది. ఉస్మానియా హాస్పిటల్ అంటే అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ లేకుండే, అప్పుడు ఎవరు పోయినా, ఎంత పెద్దోళ్ళు పోయినా, ఎంత గొప్పలు పోయినా, ముఖ్యమంత్రులు మంత్రులు పోయినా ఉస్మానియాలను లేకపోతే గాంధీలను లేకపోతే నిజాంలను పోయి ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు అధ్యక్ష. కానీ ఈరోజు మీరు ఎప్పుడైనా పోయిండ్రో లేదో, నేను ఒక రెండు సంవత్సరాల కింద ఉస్మానియాకి పోయిన అధ్యక్ష. అసలు నిలబడడానికి అక్కడ ఒక నిమిషం కూడా ఉండలేని పరిస్థితి దాపురించింది అధ్యక్ష. అక్కడ నిలబడితే అసలు మనం ఎక్కడున్నామో, ఏదో చెత్త కుప్పలలో ఉన్నామా, హైదరాబాద్లో తీసుకొచ్చిన చెత్తంతా వేసిన జాగాలు ఉన్నామా అనేటువంటి విధంగా ఉస్మానియా హాస్పిటల్ తయారైంది అధ్యక్ష. అందుకే ఉస్మానియా హాస్పిటల్ను గోషామాల్లో కొత్తగా నిర్మించాలనేటువంటి ఆలోచన మరి మంచి ఆలోచన కదా అధ్యక్ష. మనందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హాస్పిటల్స్ ఈరోజు నిజంగా నిజంగా ఒకప్పుడు ఇన్ని హాస్పిటల్స్ అవసరం లేదు అధ్యక్ష. మరి ఎందుకో మనం చూస్తున్నాం, అప్పుడు అరవై ఏళ్ళ తర్వాత హాస్పిటల్కి పోతే అది చాలా ఏదో గొప్పగా ఆలోచించేది, నిజంగా హాస్పిటల్ పోయిన రా వీళ్ళని. అప్పుడు ఇళ్ళలోనే వైద్యం చేసుకొని మన వాళ్ళు మనల్ని బతికిచ్చారు అధ్యక్ష. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఇళ్ళల్లో ఉంటే ఎవడు బతకడు, హాస్పిటల్కి పోతేనే బతికే పరిస్థితి వచ్చింది. మనము ఎంత మంచి ఆహారం తిన్నా, ఎంత ఎంత జాగ్రత్తగా ఉన్నా ఉండేటువంటి పొల్యూషన్ వల్ల, మనం నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి పొల్యూషన్ వల్ల మన గ్రామాలకు హైదరాబాదుకు తేడా కూడా ఉంది అధ్యక్ష. గ్రామాలలో ఉంటే కొద్దిగా మంచి గాలి నీళ్లు దొరుకుతాయి, హైదరాబాద్లో ఉంటే పొల్యూషన్లో బతికే పరిస్థితి ఈరోజు ఉన్నాం. అందుకే ఈరోజు ఉస్మానియా హాస్పిటల్లో అక్కడ ఉండే పరిస్థితులను చూసి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయము, మంచి కార్యక్రమము. మనం దీన్ని మనము ప్రభుత్వాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఈ ట్రాఫిక్ నియంత్రణ మరి చాలా ముఖ్యం అధ్యక్ష. ట్రాఫిక్ నియంత్రణ చెయ్యకపోతే మనము హైదరాబాద్లో తిరగలేనటువంటి పరిస్థితి మనకు వస్తుంది. రేపు హైదరాబాద్ సిటీ అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి హైదరాబాద్ సిటీని ఇంకా ట్రాఫిక్ లేకుండా ఏమైనా బయట ఏదో ఇంతకుముందు నాకు గుర్తుంది, గతంలో మన ట్రాఫిక్ సంబంధించి ఇతర ప్రాంతాలకు పంపించారు అధ్యక్ష. ట్రాఫిక్ను నిర్మూలించాలంటే మనం ఏం చేయాలి, ట్రాఫిక్ నిర్మూలనకు మనం ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఏముందని ఆ రోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మేము చూసినాం అధ్యక్ష. ఈరోజు ఇప్పటికే కొన్ని ఫ్లైఓవర్లు కొన్ని కట్టినటువంటి మాట వాస్తవం, కానీ అది ఎక్కడ సరిపోని పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ముప్పై ఒక్క ఫ్లైఓవర్లకు పదిహేడు అండర్ పాస్లు నిర్మించేటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. ఇవి అతి త్వరలో, ఇది ఎంత తొందరగా పూర్తి చేస్తే హైదరాబాద్ నగరానికి ఎంత మంచి జరుగుతుందని కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నా. అందుకే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల అంచనాలు ఈ యొక్క ఫ్లైఓవర్ల గురించి పెట్టిండ్రు. ఏడు వేలు కాదు అధ్యక్ష, పదివేలైనా చెయ్యకపోతే ఇక్కడ నివసించడమే కష్టమవుతుంది అనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తున్నా. ఇది హైదరాబాద్ నగరంతో పాటుగా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ, ఖమ్మం కానీ పెద్ద పెద్ద పట్టణాలుగా మారినాయి. అక్కడ కూడా మనం ఈ యొక్క ట్రాఫిక్ వ్యవస్థను ఇప్పటి నుండే మరి సరైనటువంటి మార్గంలో పెట్టాలని మీ ద్వారా కోరుకుంటూ, ఈరోజు కొత్త మున్సిపాలిటీల అధ్యక్ష, కొత్త మున్సిపాలిటీలు ఇచ్చిండ్రు అధ్యక్ష, మీ దగ్గర ఇచ్చిండ్రు, నా దగ్గర ఇచ్చిండ్రు, రాష్ట్రం అంతా ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు కానీ ఆడ ఏం లేదు అధ్యక్ష. ఉన్నదంతా ఊడ్చుకొని ప్రభుత్వ ఖాతాలో జమ చేసుకొని వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిని ఈ మున్సిపాలిటీలలో తెచ్చిర్రు అంటే మీరు అర్థం చేసుకునే అధ్యక్ష, ప్రజల మీద ప్రేమ ఉందా, ప్రభుత్వ అకౌంట్లో డబ్బులు రావడానికి ప్రేమ ఉందా, ఉన్న డబ్బును తీసుకొచ్చి ఖర్చు పెట్టిండ్రు ఎందుకు అని మేము అడిగితే ఎక్కడ జవాబు కూడా రాలేదు అధ్యక్ష. ప్రభుత్వానికి అక్కడ ఉండేటువంటి మున్సిపాలిటీలకు వచ్చే డబ్బును ప్రభుత్వ ఖాతాలకు ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు కూడా మార్చలేదు. మొన్న ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మార్చింది. ఎందుకు మార్చింది? మీకు ప్రజల మీద ప్రేమ లేదా? మున్సిపాలిటీలను చేసి వదిలిపెట్టి ఆ మున్సిపాలిటీల మీద అప్పులు చేసిండ్రు తప్ప ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిని మున్సిపాలిటీలలో తెచ్చిండ్రు అధ్యక్ష. ఏంది అధ్యక్ష, అడిగితేనేమో ఏదో ఏదో చెప్తున్నారు. ఎలక్ట్రిసిటీ మా శంకర్ గారు అడుగుతున్నారు. నిజంగా అధ్యక్ష, మాకు రంగారెడ్డి జిల్లాలో మున్సిపాలిటీలు చాలా ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాతో పాటుగా రాష్ట్రం అంతా కూడా మున్సిపాలిటీలు అయినాయి. అసలు మున్సిపాలిటీలను తెచ్చుకుంది ఎందుకు అధ్యక్ష? అప్పులు చేయడానికా? లేకపోతే మా డబ్బులన్నీ మున్సిపాలిటీలలో ఉన్న డబ్బులు తీసుకొని ప్రభుత్వ ఖాతాలలో జమ చేయడానికా? అక్కడ ప్రజలు లేరా నివసించడానికి? ఆ ప్రజల సొత్తంతా ఒక రోడ్ వేయకుండా, ఓ డ్రైన్ కట్టకుండా, ఓ మోరి కట్టకుండా, ఒక లైట్ వేయకుండా అస్తవ్యస్తం చేస్తే ఎవరు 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 అధ్యక్ష బాధ్యత? ప్రభుత్వమే కదా తీసుకోవాల్సింది. మీరు స్ట్రీట్ లైట్ వేయాలంటే, ఒక స్తంభం వేయాలంటే, లేకపోతే ఒక విపరీతమైనటువంటి ధరలు పెంచి ఒక కాంట్రాక్ట్కు ఏదో సంస్థ అధ్యక్ష నాకు ఇప్పుడు గుర్తు రావడం లేదు, మొత్తం వాళ్ళే వేయాలంట కంప్లీట్గా.
మొత్తం వాళ్ళ కాంట్రాక్ట్కి ఇచ్చి వంద రూపాయలకు వచ్చేది వెయ్యి రూపాయలు బిల్లు రాసి తీసుకున్నటువంటి పరిస్థితి ఉండి ఆ స్ట్రీట్ లైట్లలో కమిషన్లు దండుకొని ఒకే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి చేతులు దులుపుకున్న మీరు కాదా అని అడుగుతున్నా అధ్యక్ష. అందుకే దాన్ని కూడా సరిచేయాల్సినటువంటి ఆ వ్యవస్థను సరిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా మనవి చేస్తున్నా. ఆ మున్సిపాలిటీలకు ఏవైతే హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీలు కాకుండా, గ్రేటర్ హైదరాబాద్ కాకుండా సరౌండింగ్లో ఉండే మున్సిపాలిటీలతో పాటు ఈ రాష్ట్రంలో ఉండే అన్ని మున్సిపాలిటీలకు ప్రభుత్వ నిధులను తప్పకుండా ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ఇప్పుడైనా ఇబ్బంది జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే మేము ఇప్పుడు అక్కడ చెప్తున్నాం, మనం కూడా చేయాలి ఇందులో. ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో అధ్యక్ష నలభై మున్సిపాలిటీలు ఉన్నాయి అధ్యక్ష దాదాపుగా, గ్రేటర్ హైదరాబాద్ కాకుండా అన్ని మున్సిపాలిటీలలో ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. హెచ్ఎండిఏ ద్వారా హెచ్ఎండిఏకు నిధులన్నీ పోతున్నాయి. అక్కడ వచ్చే పర్మిషన్లు కానీ అక్కడ వచ్చే డబ్బు కానీ పూర్తిగా హెచ్ఎండిఏకే పోతున్నాయి. కాబట్టి హెచ్ఎండిఏ పోతే ఆ డబ్బును మళ్ళా తిరిగి ఆయా మున్సిపాలిటీల నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని అక్కడ ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను మీ ద్వారా కోరుతున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పినారు. మొన్న మన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి కూడా నేను ఈ విషయాన్ని చెప్పిన. IT మంత్రి గారు చెప్పిండ్రు, లేదు మున్సిపాలిటీలకు వచ్చే డబ్బును తప్పకుండా మీ మున్సిపాలిటీలలో గతం వచ్చే డబ్బు మీకు రాలేదు, రేపు వచ్చే రోజుల్లో తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీ రంగారెడ్డి జిల్లాకు రావాల్సిన డబ్బును, మున్సిపాలిటీలకు రావాల్సిన డబ్బును తప్పకుండా ఉడా ద్వారా అభివృద్ధి చేయడానికి, లేకపోతే ఉడాన్ని నిధులు ఇప్పించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామన్నారు. నేను మంత్రి గారిని కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నా అధ్యక్ష. కొత్త మున్సిపాలిటీలు అన్నిటికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నట్టుగా అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, అక్కడ ఉండే రోడ్ల వ్యవస్థ కానీ, స్ట్రీట్ లైటింగ్ వ్యవస్థ కానీ ఇది సరి కావాలి అంటే అక్కడ కూడా అధ్యక్ష హైదరాబాదులో నిండిపోయి హైదరాబాదులో పట్టని పరిస్థితిలో రోజు రోజుకు మన మున్సిపాలిటీలు హైదరాబాద్ నగరం నుండి ఔటర్ రింగ్ రోడ్ వరకు పెరుగుతున్నాయి అధ్యక్ష. వాటికి మౌలిక సదుపాయాలు లేక అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఉన్నాయి. ఆ రోజు ఒక గ్రామ పంచాయతీ ఉంటే ఆ గ్రామ పంచాయతీ వెయ్యి ఓట్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఈరోజు పదివేల ఓట్ల మున్సిపాలిటీలు అయినాయి అధ్యక్ష ఒక్కొక్కటి. అందుకోసం చాలా కష్టమైన పరిస్థితి ఉంది. దీన్ని మనము అధిగమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. హైదరాబాద్కు ఒక రకంగా, వాళ్ళకు ఒక రకంగా మున్సిపాలిటీల పేరు మీద ఉండి అభివృద్ధి జరగకపోతే రేపు మనలో తప్పు పట్టే పరిస్థితి వస్తుంది. ఎవరో తప్పు చేసిండ్రు కాబట్టి మనము అది కంటిన్యూ చేయాలనుకోవడానికి వీలు లేదు అధ్యక్ష. ఇక్కడ నేను